తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
పట్టుకో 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 పట్టుకో.
హలో అండి, నమస్తే, welcome back to another video. So ఇక్కడ ఈ ఫోర్ డాగ్స్ ఉన్నాయి కదా, ఇవి కొత్తగా వచ్చాయి. అంటే ఒక టూ ఇయర్స్ అయినప్పటికీ అడ్జస్ట్ అవ్వట్లేదు. సో వీటిని మా పాత డాగ్స్ని కలపమన్నమాట. మీకు సపరేట్ సపరేట్గానే వీడియోస్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి బయటికి వేసినప్పుడు వాటిని లోపల ఉంచుతాం, వాటిని బయటికి వదిలినప్పుడు వీటిని లోపల తీసుకెళ్తూ ఉంటాము. సో ఇట్లా షఫల్ చేసుకుంటూ ఉంటాం.
వస్తారు. ఏయ్ ఏయ్ దా వచ్చిండు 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 వచ్చిండు. కొట్టు వాటర్ కొట్టు వాటర్ కొట్టు
ఏదో తేడాగా ఉందేంటి?
నీళ్ళు. ఇక వీడికి స్నానం చేపియాల, మస్తు రోజులు అవుతుంది. వాడు వాడు నా వెనక తిరుగుతాండు తప్పించుకుంటూ దొంగ.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
ఎందుకురా నా వెనక దాక్కున్నావు? ఓయిగాడు చిట్టి. ఆంటీ వాళ్ళని లోపడేమనవా? దా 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 దా
బుల్లెట్ చూడండి ఎంత లాంగ్కి వెళ్ళిపోయాడో వాటర్ పడుతుందని.
దా బా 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 సూపర్ సూపర్ బచ్చా. ఓ ఓకే ఓకే, ఎగరక ఎగరక కింద పడతాం. చిట్టి దా చిట్టి తలుపులు తీయరా.
సో ఇట్లా లోపల వాటిని అలర్ట్ చేసుకొని ఆ డోర్స్ వేసాకే వీటిని వదులుతాం అనమాట.
ఆ ఓకే. ఆ ఆ పట్టుకో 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 పట్టుకో. వామ్మో పా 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 పా.
ఏయ్ నడు. డన్ రా డన్ పన్ పన్ పన్. చలో చలో చలో.
సో డైలీ ఇట్లా మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ వదులుతూ ఉంటాము. మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు కొట్టుకుంటూ ఉంటే దొరికిపోతూ ఉంటాం. బట్ ఇది ఇంకా ఒక దినచర్యగా కొనసాగుతుంది. Thank you for watching.